అడ్డం వచ్చేటోళ్లకు అర్థమైతే లేదా? క్రాంతి కళాబృందం నిర్వహించిన పాటను ఆవిష్కరించిన ఎంఆర్పిఎస్ జాతీయ కళామండలి అధ్యక్షులు ఎన్వై అశోక్, ఏపూరి సోమన్న. క్రాంతి కళాబృందం వ్యవస్థాపకులు వెంకటాచారి రాసి పాడినటువంటి గీతాన్ని ఆదివారం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆవిష్కరించారు. ఫిబ్రవరి ఏడవ తేదీ జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని జవహర్ నగర్ నుంచి వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని ఎన్వై అశోక్, ఏపూరి సోమన్నలో కోరారు. ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై ఏళ్లుగా పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ, సబ్బండా జాతుల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి మందకృష్ణ మాదిగ మద్దతుగా కదలాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్రాంతి కళాబృందం వ్యవస్థాపకులు వెంకటాచారి మాట్లాడుతూ రాజీవ్ ఆరోగ్యశ్రీ, వికలాంగుల పెన్షన్, చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు, అమరవీరుల కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయాలని ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన మందకృష్ణ మాదిగకు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా క్రాంతి కళా బృందం అండదండగా ఉంటుందని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్వై అశోక్, ఏపూరి సోమన్న, కొయ్యాడ వెంకటేశం, సదానందం, యాకాస్వామి, గండి నరసయ్య, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నిమ్మల నరసింహులు, క్రాంతి కళా బృందం కోశాధికారి జంగిడి శ్రీనివాస్, మంగళంపల్లి తిరుపతి, కొండూరు శ్రావణ్, ఆకవరం బాలు, రుద్రబెల్లి బబ్లు, ఎంఆర్పిఎస్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఏంటంటే మనం అంటే షాపూర్ నగర్కి వచ్చినప్పుడు మందకృష్ణన్న మాదిగ గారు మాట్లాడుతూ ఒక ఎస్సీల కోసమే కాకుండా ఎస్టీల కోసమే కాకుండా సబ్బండ జాతులకు చేసినటువంటి సహాయాన్ని చెప్పినప్పుడు నా మనసు ఎక్కడ మర్రి కొంచెం నేను రాయడం జరిగింది. ఈ వికలాంగులకు పెన్షన్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు నాకు ప్రూఫ్లతో సహా పేపర్ కటింగ్లతో సహా చూపించినప్పుడు కొంచెం ఇన్స్పిరేషన్ అయ్యి బీసీ కవులుగా ఎస్సీలకు ఖచ్చితంగా చేస్తామనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామే కాదన్నా మా జవహర్ నగర్లో ఎక్కడ ఎమ్ములో జరిగినా నేను వచ్చి పార్టిసిపేట్ చేస్తా. మరి బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి ఏపూరి సోమన్న మన బహుజన యుద్ధ ఒక ఏపూరి సోమన్న గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాను.
ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ జై భీమ్, జై మాదిగ, జై బహుజన. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు, లక్ష డప్పులు వేల గొంతుల చీఫ్ అడ్వైజర్, జాతీయ కళామండలి అధ్యక్షులు ఎన్వై అశోకన్న గారికి, ఈ కార్యక్రమ నిర్వాహకుడు, ఈ పాట రచయిత, గాయకుడు అన్న వెంకటాచార్య గారికి, స్థానిక ప్రజా ప్రతినిధులు, స్థానిక ప్రజా సంఘాల నాయకులు, బహుజన నాయకులు, పేరు పేరున మీ అందరికీ నేను తల వంచి వందనాలు, జయభీములు తెలియజేస్తా ఉన్నా. నా జాతి, ఈ జాతుల విముక్తుల కోసం నడిచే మీ అందరికీ పాదాలకు నేను వందనాలు తెలియజేస్తూ, ఇంత అమూల్యమైన అద్భుతమైన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసిన మీకు నేను మర్చిపోలేనప్పటికీ, మీరు రాసినటువంటి పాట మాదిగ జాతికి ఉపకులాలకు మద్దతుగా మీరు ఇచ్చిన గొంతు, మీ రచన అమోఘమైనది, అద్భుతమైనది. మీ బలం మాకు మరింత బలాన్ని చేకూర్చే విధంగా, మరింత మేము లక్షలాది డప్పులు, లక్ష డప్పులు కాదు లక్షలాది డప్పులు వచ్చే విధంగా, వెయ్యి గొంతులు కాదు వేలాది గొంతులు వచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పి వెంకటాచార్యకు చేతులెత్తి దండం పెడుతూ మా మద్దతు చారిలకు, వెంకటాచారి వెంకటాచారికి సంబంధించినటువంటి పంచవృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు వారి హక్కుల కోసం మా మద్దతు కూడా మీకు ఉంటదన్నా. మీరు మేము అన్యాయాలు గురవుతున్న జాతిగా తరతరాలుగా ఆకలి, అవమానం, కన్నీళ్లు, కష్టాలు, రాజకీయ రంగంలో అన్యాయం, ఉద్యోగ రంగంలో అన్యాయం, అన్ని రంగాల్లో అన్యాయానికి గురైనటువంటి ఈ జాతులకు మీ తోడవసరం అని చెప్పి కోరుతూ మద్దతు తెలియజేసిన మీకు మరొకసారి దండాలు, ఉద్యమ వందనాలు. పెద్దలు గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు మరి గజ్వేల్కి వచ్చేది ఉంది, నేను అటు వెళ్ళేది ఉంది. కొద్దిసేపట్లో మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని భాగస్వామ్యం చేసుకొని ముందుకెళ్ళాలి గనక లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరం, ఎయ్యర దండోరం, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరం, ఎయ్యర దండోరం, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరాం, మోగించర దండోరం, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరాం, మోగించర దండోరం, లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరం, దరు వెయ్యర దండోరా, లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరా, దరు వెయ్యర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా. ఇంటికొక్క డప్పు రావాలే, ఊరికొక్క బస్సు కదలాలే, ఇంటికొక్క డప్పు రావాలే,
ఊరికొక బస్సు రావాలి,
ఇంటికొక్క డప్పు మోగాలే, ఊరికొక్క బస్సు కదలాలే,
ఇంటికొక డప్పు కదలాలి, ఊరూరుగా బస్సు కదలాలి.
గూడెంలున్న వాడాలన్నీ గుమిగుడి రావాలో, గూడెంలున్న వాడాలన్నీ గుమిగుడి రావాలో, న్యాయమైన మన వాటా కోసం ఎయ్యర దండోరా, న్యాయమైన మన వాటా కోసం ఎయ్యర దండోరా, ఆహా లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా, మోగించర దండోరా, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా, మోగించర దండోరా, న్యాయమైన మన వాటా కోసం నడవర ఊరూరా, మోగించర దండోరా, న్యాయమైన మన వాటా కోసం
న్యాయమైన మన వాటా కోసం వెయ్యర దండోరా, కదురుగంచర దండోరా.
ఊరు ఊరున అన్న పిలుపునందుకొని పనిచేస్తున్న మీకు మరొకసారి వందనాలు. జై భీమ్. Thank you.
Thank you అన్న. మాకు.